America అధ్యక్షుడు donald trump ప్రమాణ స్వీకారంలో ఖలిస్తాన్ అనుకూల నినాదాలు వినిపించాయి. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ నినాదాలు చేసింది భారత most wanted terrorist Gurpatwant Singh Pannun. ఇక ఈ నినాదాల వీడియోను రిలీజ్ చేసింది కూడా పన్నునే. ఒకవైపు ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆ వేదికకు దగ్గరగానే పన్ను కనిపించాడు. ఆహుతులు ట్రంప్ ట్రంప్ అంటూ నినాదాలు చేస్తుంటే పన్ను మాత్రం ఖలిస్తాన్ జిందాబాద్ అంటూ గొంతెత్తాడు. తనను ట్రంప్ టీమే ఈ కార్యక్రమానికి ఆహ్వానించిందని పన్ను చెబుతున్నాడు. అయితే టికెట్ కొనుగోలు చేసి పన్ను ట్రంప్ ప్రమాణ స్వీకారానికి వెళ్లాడు అన్నది మరో వాదన. ఇందులో నిజమెంతో కానీ కానీ భారత మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్న ఉగ్రవాది ఏకంగా అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కనిపించడం మాత్రం కలకలం రేపుతుంది. ఇదే కార్యక్రమానికి అమెరికా అతిథిగా మన దేశ విదేశాంగ మంత్రి జయశంకర్ వెళ్లారు. పన్ను నినాదాలు చేస్తున్న సమయంలో జయశంకర్ అక్కడే ఉన్నారు. ఇక ఈ వీడియోపై భారత్ స్పందించాల్సి ఉంది.